శ్రీజ మొదటి మాజీ భర్త అయిన శిరీష్ భరద్వాజ్ శ్రీజను 2011 తర్వాత వదిలేయడం జరిగింది. 2014లో ఇక వీళ్ళిద్దరూ చట్టబద్ధంగా న్యాయబద్ధంగా కూడా విడిపోయారు. అయితే వీళ్ళిద్దరికీ నివృత్తి అనే ఒక పాప ఉంది. ఆ పాప ఇప్పుడు శ్రీజ అలాగే కొణిదెల కుటుంబంలోనే చాలా అల్లారుముద్దుగా పెరుగుతోంది. ఆ పాపకి ఎటువంటి లోటు లేకుండా శ్రీజ చాలా చక్కగా తన ఇద్దరు కూతుర్ని పెంచుకుంటోంది. ఈ క్రమంలో ఒక వాట్సాప్ చాట్ తన కన్న తండ్రితో చాట్ చేసినట్టు తెలుస్తుంది. అయితే శ్రీజ కూతురుతో అంటే నివృత్తితో, శ్రీజ భరద్వాజుల కూతురుతో ఎక్కువగా శిరీష్ భరద్వాజ్ మాట్లాడేవాడు కాదట. కేవలం చాటింగ్ మాత్రమే అప్పుడప్పుడు చేస్తుండేవాడట, అది కూడా వాట్సాప్లో. అయితే బర్త్డేలకి అలాగే కొన్ని కొన్ని ఫెస్టివల్స్కి మాత్రమే విషెస్ చెప్పి నువ్వెప్పుడు ఆరోగ్యంగా ఉండాలి అంటూ ఉండేవాడట. అయితే ఇక తర్వాత తనని దగ్గరకు తీసుకోవడం కానీ లాలించడం కానీ ఏమీ ఉండేది కాదు. ఇక శిరీష్ కూడా తన రెండో భార్యకి పూర్తిగా పరిమితమైపోయాడు. ఇక పెద్ద కూతురు అంటే నివృత్తిని ఎక్కువగా తను దగ్గర తీసుకునే దాఖలాలు కనిపించేవి కాదు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.